యాకోబు అదే దీవిస్తున్నాడు. దుప్పిలాగా విడబడిన దుప్పిలాగా ఉంటాడు అని చెప్పాడు. అంటే అంత ఫాస్ట్గా వెళ్తావు, మంచి మాటలు పలుకుతావు. నిజంగా సువార్త వాళ్ళ ఏ గోత్రం అయితే ఏ గోత్రం నుంచి అయితే యాకోబు ప్రవచించాడో, ఎవరైతే వాళ్ళు దాన్ని స్వాధీనపరుచుకుని నివసించారో అక్కడి నుండే సువార్త అనేటువంటిది ప్రపంచానికి జింక వలె త్వరగా వ్యాపించడం, విస్తరించడం, సువార్త మంచి వార్త ప్రకటింపబడటం బైబిల్లో మనం చూస్తున్నాం. ఇప్పుడు అందుకంటాను చూడండి, ఇప్పుడు మనం మనం ఏం నేర్చుకుంటాం దీన్ని బట్టి అంటే ఒకటి చెప్తాను చూడండి, మనం కూడా మనం మాట్లాడిన మాటల్లో అలాంటి విషయం ఉండాలి. ఇప్పుడు న్యూ టెస్ట్మెంట్లో మనకి బైబిల్ కూడా నోటి మాటకి చాలా ఎక్కువ బోధ ఉంది. యాకోబు పత్రికలోనే బోల్డంత బోధ ఉంది మనకి. ఇప్పుడు చూడండి, ఈ రోజుల్లో మనం క్రియకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం కానీ నోటి మాటకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వట్లేదు. మనం మన నోటి మాట చాలా ప్రమాదం. అవునంటే అవును, కాదంటే కాదని బైబిల్లో చెప్తుంది. అది మాత్రం కానీ సామెతల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం మనం చూస్తే ఒకసారి తీయం చదువుకుందాం దాన్ని ఒకసారి. సామెతల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటి వచనం. సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటి జస్ట్ రాసుకుని సరిపోతుంది. జీవమరణములు నాలుక వశములు, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. చాలు. జీవము మరణము నాలుక వశము. అక్కడ దేవుడు అంటున్నాడు చూడండి, గమనించండి. మనల్ని సృష్టించినటువంటి దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు చాలా మంది మాట నమ్మరు, కానీ అంటాను చూడండి, మనం ఏం మాట్లాడుతున్నామో మనం మాట్లాడేటువంటి మాటలు అయితే జీవం ఉందంట, అయితే లేదంటే మరణం ఉందంట. ఈ మాట ఎవరన్నారు తెలుసా? నేను చెప్పట్లేదు, మనల్ని సృష్టించినటువంటి దేవుడు ఆ మాట చెప్తా అంటున్నాడు. నేను మిమ్మల్ని చేసిన విధానం ఎలా ఉంటుందంటే, మీ నోట్లోంచి వచ్చేటువంటి మాట ఎలా పనిచేస్తుందంటే అదైతే మీకు జీవాన్ని ఇస్తుంది లేదా మరణాన్ని ఇస్తుంది. గమనించండి, నీ నోట్లోంచి ఎంత ఎక్స్ట్రీమ్గా విషయాలు వస్తాయి గమనించండి. అంటే నీ నీ నోట్లోంచి వచ్చేటువంటి మాటలు ఎంత బలమైనటువంటివో, ఎంత టూ ఎక్స్ట్రీమ్స్ గురించి చెప్తున్నారు యేసుబాబు. అంటే ఏమంటే అయితే మరణం వస్తుంది, లేదంటే జీవం. సో మరణం కంటే చెడ్డది లేదు, జీవం కంటే మంచిది లేదు. ప్రపంచంలో అటువంటి అంతటికంటే బెస్ట్ది నీ నోట్లోంచి వస్తుందంట. అదే సమయంలో ప్రపంచంలో ఉన్నటువంటి అతి చెడ్డది కూడా నీ నోట్లోంచి బయలుదేరుతుంది. ఆలోచించండి. అంటే ఇది జస్ట్ నాలుగు అంటే నోటి మాట అంటే మామూలు విషయము కాదు. నోట్లో నుంచే జీవము కానీ మరణం కానీ వస్తుందంట. అందుకనే మన నోటి మాట అంటే చాలా చాలా ప్రాముఖ్యం. మనం ఏం మాట్లాడుతుంటే చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఇంకొకరు నా గురించి ఏమన్నారంటే అసలు నన్ను ఏమాత్రం ప్రభావితం చూపించదు. గమనించండి, బైబిల్ దేవుడు చెప్తున్నాడు, నేను కనుక కరెక్ట్గా విశ్వాసములు ఉంటే, ఇప్పుడు చూడండి, నేను విశ్వాసం లేననుకోండి, మీరు ఏమంటారు అదే జరుగుతుంది, నేను భయపడాల్సి ఉంటుంది. ఎందుకంటే చూడండి, చాలా మంది చూడండి అన్యులు అంటారు, అమ్మో శాపం పెడతానండి, తిడతానండి, ఇది శాపలు అంటారు. కానీ నిజంగా చూసుకుంటే లోకంలో దోష జరుగుతుందేమో కానీ ఒక బిలీవర్ దగ్గరకు వస్తే మాత్రము వంద మంది కూర్చొని వంద రకాలైనటువంటి ఎలాంటి మాటలు మాట్లాడినా, శపించినా, ద్వేషించినా, ఇంకేం చేసినా సరే, నువ్వు కనుక కరెక్ట్గా ఉంటే వాళ్ళన్న ఒక్క మాట కూడా నీ పైన ప్రభావం చూపనే చూపదు.
వాళ్ళు మాట్లాడే మాటల కంటే నీ ఆత్మీయ స్థితి కనుక బలంగా ఉంటే వాళ్ళు నువ్వేం భయపడాల్సిన పని లేదు. వాళ్ళు చెప్పింది కొంచెం కూడా నీ జీవితంలో జరగనే జరగదు. ఎందుకంటే ఫస్ట్ మనం కరెక్ట్గా ఉండాలంటాను. మనం కనుక దేవుళ్ళ స్థిరంగా బలంగా ఉంటే వంద మందికి చిన్న మాట్లాడినా సరే అది జరుగుతుందని దేవుడు చెప్పలేదు. వంద మంది గ్యాదర్ అయ్యి నీ గురించి ఎలాగని చెప్తే నీకు అదే జరుగుతుందని చెప్పట్లేదు. నేను చెప్పేస్తే ఆ శాపం నీ మీదకి వస్తుందని దేవుడు చెప్పట్లేదు. నీకు జీవం రావాలన్నా మరణం రావాలన్నా సరే అది నీ నోట్లో ఉంది. అంటే నేనేం నేను మరణం పొందుకుంటానా జీవం పొందుకుంటానటువంటిది పక్కవాడి నాలుక మీద దేవుడు పెట్టలేదు. నా జీవితాన్ని తీసుకెళ్లి పక్కవాడి నాలుక మీద పెట్టలేదు, వాడి కంట్రోల్ పెట్టలేదు. నా లైఫ్ని తీసుకొచ్చి నా నాలుక మీద దేవుడు పెట్టాడు. అందుకనే మనం ఏం పొందుకున్నటువంటి పూర్తిగా దేవుడు మనల్ని బాధ్యులు చేస్తున్నాడు. పూర్తిగా నీ లైఫ్ అంటే పూర్తిగా దేవుని మీద డిపెండ్ అయింది, రెండోదిగా నీ మీద డిపెండ్ అయింది. ఇంకా మూడో వ్యక్తి లేడు ఇక్కడ. అందుకనే యాకోబు దాని గురించి అలా మాట్లాడుతుంటాడు. ఇంటికి ఒకసారి చదవనప్పుడు ఇంకా కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. సమయం లేదు కాబట్టి నేను దానికి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. గమనించిన మన బైబిల్ చూసినప్పుడు ఇప్పుడు చూడండి, ఒకసారి అంటే మనం ఉన్నది ఉన్న ఉన్న విషయం కదండి చెప్తున్నా అంటాం. కానీ ఎక్కడ కూడా ఉన్న విషయం చెప్పమని బైబిల్ లేదు. ఉన్న విషయం చెప్పేది న్యూస్ రీడర్లు, బిలీవర్స్ కాదు. న్యూస్ రీడర్లు ఏం చేస్తారు తెలుసా? ఉన్న విషయం చెప్తారు వాళ్ళు. వాళ్ళు నమ్మిన నమ్మకం ఉన్న విషయం చెప్తారు వాళ్ళు. కానీ బిలీవర్ ఎక్కడ ఉన్న విషయం చెప్పని బైబిల్ ఎక్కడ లేదు. ఒకసారి పన్నెండు మందిని మోషే పంపించాడు కానా దేశాన్ని వేగి చూసి రమ్మని. పది మంది ఉన్న విషయం చెప్పారు. కానీ దేవుడు అన్నాడు అది చెడ్డ సమాచారం అన్నాడు. ఒకసారి వాళ్ళు వాళ్ళు అబద్ధం చెప్పలేదు. అబద్ధం చెప్తే అది చెడ్డ సమాచారం అని అనలేదు దేవుడు, ఉన్నదే చెప్పారు. కానీ ఉన్నదల్లా అబద్ధం దేవుడు ఎప్పుడు అంటాడంటే ఆయన యొక్క వాగ్దానానికి, ఆయన యొక్క వాక్యానికి వ్యతిరేకమైనటువంటి ప్రతిదీ కూడా అబద్ధంగానే దేవుడు చూస్తున్నాడు. అది అబద్ధం కాబట్టి అది చెడ్డదే. అందుకనే బైబిల్లో క్లియర్ దేవుడు అన్నాడు, వాళ్ళు వచ్చి సమాచారం చెప్పారని లేదు, వాళ్ళు చెడ్డ సమాచారం చెప్పిరి అని బైబిల్లో ఉంది. వాళ్ళు నిజంగా ఉన్నత దేహలే కాదంటలేదు, వాళ్ళ హైట్ ఎక్కువే, వెయిట్ ఎక్కువే, వాళ్ళు పరాక్రమం గలవారే కాదండి. వాళ్ళు ఒక బిలీవర్ లాగా ప్రవర్తించలేదు, ఒక ఉన్న ఒక న్యూస్ చదువుతున్న లాగా ఉన్న విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు. దేవుడు నీ లైఫ్ని ఎంత బెటర్గా ఉంచడానికి ఇష్టపడతాడు అంటే, నేను ఎంత బాగా బ్రతకమంటున్నాడు అంటే ఉన్నది ఉన్నట్టుగా నువ్వు మాట్లాడమని చెప్పట్లేదు నేను. నువ్వు నువ్వు ఉన్నదంటే మాట్లాడి సార్ అదే అదే నీకు మంచి జరగదు. ఉన్నది చెప్పినా మంచి జరగదు. కానీ ఇద్దరున్నారు, యెహోషువ కాలేబు. వాళ్ళు అన్నారు యెహోవా గనక మన వాళ్ళ బట్టలు చింపుకొని, మరి ఏం కష్టం వాళ్ళకంటే కష్టం. ఇప్పుడు అప్పటివరకు వాళ్ళు ఎవ్వరు వీళ్ళని ఏం అనలేదు, వీళ్ళని చంపేస్తే ఎవరు అనలేదు. వాళ్ళు చెడ్డ సమాచారం చెప్తే ఆ చెడ్డ సమాచారం వీళ్ళకి ఎంత చండాలంగా వినపడిందంటే, అది వీళ్ళకి ఎంత భయంకరంగా ఉందంటే వీళ్ళు బట్టలు చింపుకున్నారు వీళ్ళు. నేను ఎప్పుడైనా సరే వాక్యం వ్యతిరేకమైన మాటలు ఎప్పుడు కూడా మనకు అలాంటి పౌరుషాన్ని తీసుకురావాలి. నేను తిడితే కాదు పౌరుషం వచ్చేది, నేను తిడితే బట్టలు చింపుకోవడం కాదు. వాక్యాన్ని వ్యతిరేకం ఏంటంటే నీ నోట్ నీ చెవులోకి వెళ్తున్నప్పుడే ఇమీడియట్గా నువ్వు దానికి వ్యతిరేకంగా నువ్వు నిలబడగలగాలి. వాక్యాన్ని వ్యతిరేకం వచ్చే ప్రతిదీ, దేవుని యొక్క వాగ్దానం వ్యతిరేకం వచ్చే ప్రతిదానికి వ్యతిరేకంగా మనం నిలబడాలి. ఒకసారి నిజంగా పరిశీలించుకోండి, నిజంగా మనం దాన్ని చేస్తున్నామా? ఆ రోజు యెహోషువ కాలేబు అది చేశారు.
మనం నిజంగా చేయగలుగుతున్నామా? వాగ్దానానికి వాగ్దానానికి వ్యతిరేకంగా, వాక్యానికి వ్యతిరేకంగా వచ్చేటువంటి ప్రతిదీ అది వినడానికి వినసొంపుగా ఉండొచ్చు, అది హండ్రెడ్ పర్సెంట్ నిజమై ఉండొచ్చు, అది టీవీలో వచ్చి ఉండొచ్చు, అది న్యూస్ పేపర్ వచ్చి ఉండొచ్చు, అది నిజమై ఉండొచ్చు. అయినా సరే దేవుడు మాత్రం నిన్ను దాన్ని దాన్ని చెప్పమంటలేదు, దాని ప్రకారం నేను ప్రవర్తించమని చెప్పట్లేదు, దాని ప్రకారం మాట్లాడమని చెప్పట్లేదు దేవుడు. దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు ఇంపైన మాటలు మాట్లాడు. ఇంపైన మాటలు ఎక్కడ ఉంటే లోకంలో ఎక్కడ లేదు. ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి ఎందు మనసు పెట్టాను. అదంతా ఏది కాదు బైబిల్. అది రమ్యమైనది ఏది లోకంలో లేదు, వాక్యం కంటే రమ్యమైనటువంటి ఏది లేదు, ఖ్యాతి కలిగినటువంటి ఏది లేదు. అలా కొన్ని క్వాలిటీ చెప్తారు, దాన్ని ధ్యానించు అని బైబిల్లో ఉంది. అంటే అంటే మంచి విషయాలు వేరే వేరే విషయాలని కాదు, బైబిల్ని సింపుల్ చెప్పాలి, బైబిల్ ధ్యానించమని. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి రమ్యమైనటువంటి వేరే ఎక్కడా లేవు, కాబట్టి నువ్వు దీన్నే ధ్యానించాలి. ఇదే ఖ్యాతి కలిగినటువంటిది, ఇందులోనే మంచి ఉంది, దీన్ని ధ్యానించమని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి, అందుకేనండి నీ నోటి మాటను బట్టి నువ్వు మేలు అనుభవిస్తావు. అందుకే అంటున్నాను, మనం నోటితో ఏం మాట్లాడి ఎలా మాట్లాడతాం జాగ్రత్త చూసుకోండి. నోటి మాట అంటే చాలా చాలా ప్రాముఖ్యం. నోటి మాటను బట్టి మనం మేలు అనుభవిస్తాం. బైబిల్లో చాలా రెఫరెన్స్ ఉన్నాయి. యోవేలు గ్రంథం మూడో అధ్యాయం పదవచనం మనం చూస్తే, తీదులేండి తీదు ఇంటికల్లా చదువుకోండి. యోవేలు గ్రంథం మూడో అధ్యాయం పదవచనం చూస్తే ఇక్కడ దేవుడు అంటాడు, బలహీనుడు బలవంతుడు అనుకొనవలెను అంటాడు. బలహీనుడు బలవంతుడు అనుకొనవలెను. ఇప్పుడు చూడండి, బలహీనుడు అన్నప్పుడు అక్కడ ఆల్రెడీ దేవుడు అన్నాడు, ఎవరైతే బలహీనులు లేవని అంటున్నాడు దేవుడు. అవన్నీ నేను బలహీన, నాకు నాకేం చేతొచ్చని లేస్తున్నాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు బలహీనుడివే, నేను లేకమన్నాను అందుకు నువ్వు లేచావు, నువ్వు బలహీన విషయం నాకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు బలహీనుడు నువ్వు అనొద్దు, బలవంతుడు నువ్వు అనుకో. అదే ప్రభు అది అబద్ధం కదా అంటే, దేవుడు అది అబద్ధం కాదు, నేను నా కృపను విస్తరింపజేసినప్పుడు నువ్వు బలహీన సమయంలో నువ్వు బలవంతులు కాబట్టి నీకు లోక ప్రకారము శరీరం వచ్చినటువంటి బలహీనత గురించి నువ్వు మాట్లాడద్దు, నేను నా కృప ఇచ్చినటువంటి బలం గురించి నువ్వు మాట్లాడు. నువ్వు అలా మాట్లాడితే నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావు అది నీ జీవితంలోకి నెరవేరుతుంది. జీవము మరణము నాలుగు వశం. కానీ నువ్వు జీవ సంబంధ విషయాలు మాట్లాడితే నీకు జీవం వస్తుంది, మరణం గురించి మాట్లాడితే నీకు మరణము వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది చాలా మంది క్రిస్టియన్స్ అసలు తెలియదు, చాలా మంది నిజంగా ఇది నమ్మను కూడా నమ్మరు. మన మన పరిశుద్ధత అన్నప్పుడు ఎంతసేపు ఏంటంటే పాపం చేయకుండా గురించి మాట్లాడుతున్నాం, కానీ వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి చాలా మాటలు మాట్లాడతాం. అలాగే వేవో లోక లోక ప్రకారం చెడ్డ మాటలేమీ కాదు, కానీ వాక్య ప్రకారం వెళ్ళదు. కానీ మనం పరిశుద్ధత అనుకుంటున్నాం. మీ మాటల పరిశుద్ధత అంటే అర్థమేంటో తెలుసా? నిండులో వచ్చే ప్రతి మాట కూడా వాక్యమునకు అనుకూలంగా ఉంటే అది రమ్యమైనటువంటి మాటలు, ఇంపైనటువంటి మాటలు. నఫ్తాలి గురించి దేవుడు అది చెప్తున్నాడు. అలాంటి ఇంపైనటువంటి మాటలు పలుకుతాడంట నఫ్తాలి. నఫ్తాలి ప్రాంతం నుండి యేసు ప్రభు ఆ రాజ్య మర్మములను బోధించడం మొదలుపెట్టారు. శిష్యులు అక్కడ ఉండే స్టార్ట్ చేయడం మనం చూస్తున్నాం. కొంచెం ఇంపైన మాటలు.
అందుకని చూడండి, మనం ఇప్పుడు ఏదన్నా మనకు ప్రాబ్లం వచ్చినా సరే ప్రాబ్లం గురించి పదిసార్లు మాట్లాడుకుని వచ్చేటువంటి ఉపయోగం ఏమీ లేదు. ఒకసారి ఒక ఆయన వచ్చాడు, తన కుమార్తె బాలేదని వచ్చాడు. చావని ఎందుకు వచ్చి చెయ్యి వేస్తే చాలు నా కుమార్తె బ్రతుకుతుంది అన్నాడు. నా కుమార్తె బ్రతుకుతుంది అన్నాడు. సరే యేసుప్రభు వస్తా అన్నారు. ఈలోపు వెళ్తుంటే ఈలోపు రక్తస్రావగా స్త్రీ పట్టుకుంది యేసుప్రభుని. నన్ను యేసుప్రభు తిరిగారు, నన్ను ఎవరు పట్టు అన్నారు, మాట్లాడుతున్నారు. ఈలోపు ఆ ఇంటి దగ్గర నుంచి వచ్చి అన్నారు, నీ కుమార్తె చచ్చిపోయింది, నువ్వు బోధకని ఇంకా ఇబ్బంది పెట్టద్దు అని యజమానుడితో పని వాళ్ళు చెప్తుంటే యేసుప్రభు వెంటనే రక్తస్రావగల స్త్రీతో మాట్లాడుతున్న యేసుప్రభు వెంటనే తిరిగి అన్నారు, నమ్మిక మాత్రము ఉంచుము. ఆ మాట ఎందుకన్నా తెలుసా? నువ్వు బహుశా ఇప్పుడు అంతా అయిపోయింది అని బహుశా నోటంటే వేరే మాట మారుతాను. నేను చెయ్యి వేస్తే నీ కుమార్తె ఖచ్చితంగా బ్రతుకుతుందనే నమ్మకంతో నువ్వు వచ్చావు, అదే నమ్మకాన్ని నువ్వు కంటిన్యూ చేయి. ఇప్పుడు నీ నమ్మకానికి వ్యతిరేకంగా ఒక చెడ్డ సమాచారం వచ్చినప్పటికీ ఆ చెడ్డ సమాచారం యాక్సెప్ట్ చేయొద్దు. నేను చేయి వేస్తే బ్రతుకుతాది అని నువ్వు నమ్మొచ్చావు కదా, అందులోనే నువ్వు కంటిన్యూ అవ్వు. అంటే ఇప్పుడు నువ్వేం మాట్లాడదు, ఇంకా నువ్వేం చేయొద్దు, నమ్మకం మాత్రం ఉంచు నీ కుమార్తె. ఎందుకని ఆ వ్యక్తి మాట్లాడు కూడా వేసుకోవాలి. ఎందుకని బహుశా ఆ వ్యక్తి మాట్లాడితే బహుశా జరిగేది కాదేమో. ఆ వ్యక్తి మాట్లాడకు దేవుడు ఉండలేదు. యేసుప్రభు వెంటనే తిరిగి అంటున్నారు, వెంటనే తిరిగి పనోళ్ళు వచ్చి ఆయన చెప్ యజమానులు చెప్తుంటే వెంటనే యేసుప్రభు తిరిగి రెస్పాండ్ అయ్యి, ఒక పనోడు మాట్లాడిన దానికి యేసుప్రభు రెస్పాండ్ అయ్యి నమ్మిక మాత్రం ఉంచు, అంటే నువ్వు నమ్మొచ్చావు దాన్నే కంటిన్యూ చేయి. ఇప్పుడు నువ్వు నమ్మకాన్ని వ్యతిరేకంగా నువ్వు ఏదో మాట్లాడి ఉన్న దాన్ని పాడు చేసుకోవద్దు. నేను వెళ్తాను, నీ కూతురు బతికేస్తాను, ఈలో మధ్యలో నువ్వేది నెగిటివ్గా మాట్లాడద్దు. జీవము మరణము నాలుక వశము. మాట్లాడడం కనుక అతను దేవుడు కనుక అది అంత ఇంపార్టెంట్గా అనుకోకపోతే నువ్వేదన్నా అనుకో పర్లేదు, ఇప్పుడు నిలిచి అద్భుత అద్భుత కార్యం చేస్తాను చూడు అనేవాడు. కానీ యేసుప్రభు అలా అనలేదు. వెంటనే తిరిగారు, వెంటనే అలర్ట్ అయ్యారు, నమ్మిక మాత్రం ఉంచు. అప్పుడు రక్తస్రావ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు అసలు ఆ వ్యక్తి మీద అసలు అటెన్షన్ పెట్టలేనటువంటి యేసుప్రభు ఆ కుమార్తె చచ్చిపోతుంది నువ్వు వస్తే బ్రతుకుతుందని చెప్పినప్పుడు కూడా ఈమెతో మాట్లాడితే యేసుప్రభు ఉండిపోయారు. కనీసం ఆయన ఆయన వెయిట్ చేసిన దృష్టి కూడా యేసుప్రభుకు లేదు. కానీ ఎప్పుడైతే ఒక నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందో, చెడ్డ సమాచారం వచ్చిందో, వెంటనే యేసుప్రభు అలర్ట్ అయ్యి తిరిగి రెస్పాండ్ అవుతున్నారు. అంటే ఆలోచించండి, ఆ చెడ్డ సమాచారం అటువంటిది దేవుడి ఎంత సీరియస్ తీసుకుంటూ ఆలోచించండి. నువ్వు ఒకటి నమ్మేవు కాబట్టి అది జరగదు. నువ్వు నమ్మినా సరే నువ్వేది చివరికి ఏది మాట్లాడడంతో ప్రాముఖ్యం. నేను విశ్వాసంతో ఉంటాను కానీ నెగిటివ్గా మాట్లాడతాను, జరగదు. నమ్మాను కదండి అంటావు, కానీ నువ్వు మాట్లాడింది నెగిటివ్. ఎందుకంటే యాకోబు పత్రికలో మనం చూస్తే ఈ నాలుక అంటుంటదంట, షిప్కి ఎలాగైతే చూడండి రడ్డలు అంటాం చూస్తారా, స్టీరింగ్ ఉంటుందో, గుర్రానికి ఎలాగైతే కళ్ళెం ఉంటుందో, అలాగ నీ జీవితాన్ని మలిచేదే నీ నాలుకంట. ఇది ఊరిని చేపడుతుందంట, అంటే ఎలా పడితే అలా మారుతుంది. అందుకనే దీన్ని కంట్రోల్లో పెట్టుకో అన్నాడు.
దీన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి మనం. కంట్రోల్ అన్నప్పుడు ఏంటంటే చెడ్డ మాటలు పలకుండా అనుకుంటారు. చెడ్డ మాటలు పలకుండా కాదు, నీ లైఫ్ ఎట్టెళ్ళాలన్నా సరే ఇది స్టీరింగ్లా తిప్పుతుంది. అప్పుడు నీకు గమ్యం ఉండే గురుండి నేను నేను ఆ అలాంటి పరిస్థితి, నేను ఈ స్థితిలో ఉండాలని అంటున్నప్పుడు ఆ స్థితిలోకి నిన్ను నడిపించేటువంటి డైరెక్షన్లోనే నేను మాట ఉంటాను తప్ప వ్యతిరేకంగా ఉండడానికి వీల్లేదు. ఉంటే అది నీ జీవితంలో పనిచేస్తే పాడైపోద్ది. అందుకని అందుకే ఆయన అందుకే ఆ రక్తస్రావ స్త్రీ కూడా ఆమె అనుకుని ఏమనుకుని తెలుసా, ఇంట్లో చల్లకముందే బయటకు రాకముందు అంటుంది, నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముడితే బాగుపడతాను, ముడితే మాత్రం బాగుపడతాను ఆమె అనుకుందంట. చూసారా, ఈ రోజుల్లో కూడా మనం కూడా ఆత్మీయ జీవితం అంటే అంత ఉన్నతంగా జీవించాలి. ఎందుకంటే మనం సృష్టించిన వాడు ఆ మాట చెప్తున్నాడు, నేను చెప్పట్లేదు ఆ మాట. జీవం మరణం నాలుగు వశం అనేది నేను చెప్పట్లేదు, మనం సృష్టించినటువంటి వాడు చెప్తున్నాడు. నీ లైఫ్ ఎలా ఉండబోతుందో, నీ లైఫ్ స్టీరింగ్ ఎక్కడ పెట్టాలో నేను చెప్తున్నాను. జీవము మరణము నాలుగు వశంలో ఉంది. అది మనం సృష్టించినటువంటి వాడు చెప్తున్నాడు ఆ మాటని. మనల్ని తయారు చేసిన వాడు అంటున్నాడు ఇది స్టీరింగ్ అంటున్నాడు. ఒక వెహికల్ తయారు చేసినటువంటి వాడు చెప్తున్నాడు, నువ్వు అటు ఇటు తిరగాలంటే వాహనాన్ని తిప్పేటువంటిది ఏంటో ఒక దాన్ని తయారు చేసిన వాడు చెప్తున్నాడు. అలాగే మనల్ని తయారు చేసినటువంటి దేవుడు చెప్తున్నాడు, నీ లైఫ్ ఎట్టెళ్ళాలన్నటువంటిది స్టీరింగ్ నీ నాలుక మీద ఉంది, కాబట్టి నువ్వు జాగ్రత్తగా చూసుకో. నువ్వేం విశ్వసించు అది జరగదు, నువ్వేం మాట్లాడదు జరుగుతుంది. అయితే పాజిటివ్గా మాట్లాడాలంటారా, పాజిటివ్ కన్ఫెషన్ అంటారేమో. ఇదంతా ఇదంతా సైకలాజికల్ ట్రీట్మెంట్ కాదు ఇదంతా. అర్థం ఏంటంటే నీ నాలుక ముందు కరెక్ట్గా మాట్లాడాలంటే నీ హృదయం ముందుగా వాక్యంతో నిండాలి. ఊరిని పై పైన విశ్వాసం లేకపోయినా సరే మాట్లాడమని కాదు చెప్పేది అక్కడ. హృదయం ముందు నిండి ఉండి దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది కాబట్టి నీ నోటి మాటను బట్టి నీ హృదయం ఏమి నిండుతుందో తెలిసిపోద్ది. అందుకనే ఒకవేళ కనుక మీరు మాట్లాడినప్పుడు వాక్యం వ్యతిరేకమైన మాట కనుక వస్తే వెంటనే మీరు ఏం గమనించారు తెలుసా, నా హృదయంలో వాక్యం ఇంకా పరిపూర్ణంగా నిండలేదన్నమాట అని గ్రహించి వాక్యాన్ని ఎక్కువ వింటుండాలి. వాక్యాన్ని అంతగా వింటుంటామో వాక్యం అంతగా హృదయంలో ఉంటుంది. ఇది ఎంతగా లోపల ఉంటుందో అంతగా దీనిలో నుండే బయటకు వస్తుందంట. ఊరు విశ్వాసం లేకుండా పై పైన మాట్లాడమని చెప్ప, నా భవిష్యత్తు అంతా బాగుంటుందని అని చెప్పేసి నువ్వు సరిగ్గా జీవించకుండా నా భవిష్యత్తు అంతా బాగుంటుందని చెప్పేసి అలా నిర్లక్ష్యం ఉండమని చెప్పట్లేదు. నేను నేను దాన్ని ప్రమోట్ చేయట్లేదు. ఏమన్నానంటే నువ్వు నీ నాలుక మీద ఉంది కాబట్టి నీ నాలుగు చాలా మాటలు రావాలంటే ఫస్ట్ నీ హృదయాన్ని నింపు. నమ్మిక మాత్రం ఉంచితే, నమ్మకాన్ని బలపరుచుకుంటే జరుగుతుంది. రక్షణ ఎలా వస్తుంది చూడండి, చెప్పి ముగిస్తాను. రక్షణ ఎలా వస్తుంది? రోమపత్రిక పదాధ్యాయులు మనం చూస్తే హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటే రక్షింపబడతావు. నరకానికి వెళ్ళేటువంటి వ్యక్తి పరలోకానికి నడిపించేదే నోటితో ఒప్పుకుంటా. విశ్వసిస్తున్నాం అక్కడితో పొందుకుంటా చెప్పలేదు, నోటితో ఒప్పుకోమని కూడా పౌలు చెప్తున్నాడు. అంటే మరి ఎంత గొప్ప కార్యం, నరకం నుండి పరలోకాన్ని నడిపించేది ఆ ఒప్పుదల అన్నప్పుడు, అంటే ఇక్కడ ఇక్కడ అంత గొప్ప కార్యం ఇక్కడ ఉందన్నప్పుడు మరి నీ జీవితం ఇంకెక్కడ ఉందనుకుంటున్నారు? నువ్వు ఒప్పుకుంటే నువ్వు నరకంకి వెళ్ళాడు పరలోకం వెళ్తావంట. అందులో నిజంగా ఇది అంత బాగా పనిచేస్తుంది. మరి రక్షణకు కూడా ఇదే ఉపయోగపడుతున్నప్పుడు నీ జీవితాన్ని బాగు చేసుకోవడం కూడా ఇదే ఉపయోగపడుతుంది నాలుగు. అందుకనే ఎలా పడితే అలాగే మాట్లాడిన వీల్లేదు. వీలు ఉన్న చెప్తున్నాను అన్నాను వీల్లేదు, బైబిల్ ప్రకారం ఒకసారి మనం అనుకుని జరగదు, కానీ దేవుడు దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఎప్పటికైనా జరుగుతుందని చెప్పేసి అలా వెయిట్ చేయడమే, పాజిటివ్గా మాట్లాడుతూ నిరీక్షణ కలిగి ఎదురు చూస్తుండడమే, అది విశ్వాస జీవితం. నఫ్తాలి ఇంపైన మాటలు పలుకుతాడంట. నన్ను అది మనం నేర్చుకోవాలి. జస్ట్ వినడానికి బాగుంటుందని కాదు, నీ భవిష్యత్తుని కట్టేది ఇంపైనటువంటి దేవుని యొక్క వాక్య సంబంధమైన మాటలు. ఆ మాటలు నీ హృదయంలో ఉంటే నోట్లో బయటకు వస్తాయి, వస్తే నీ జీవితం అదే కట్టబడుతుంది. నఫ్తాలి మనం ఏం నేర్చుకోవాలి తెలుసా? ఇంపైన మాటలు మాట్లాడడం. అంటే అందరితో మంచిగా ఉండమని నేను అలా చెప్పట్లేదు, అందరూ సాఫ్ట్గా మాట్లాడి మంచిగా ఉండమని అలా చెప్పట్లేదు. ఏమంటారు, వాక్యం అనేటువంటిది నీ నోట్లో ఉండాలి. వాక్యం నీ నోట్లో ఉన్నప్పుడు ఆ వాక్యానికి బలం ఉంది కాబట్టి అది నీ నోట్లో ఉన్నప్పుడు వాక్య ప్రకారం మాటలు దేవుని యొక్క వాగ్దానం వైపు నీ జీవితాన్ని నడిపిస్తాయి. మనం నెగిటివ్గా మాట్లాడితే ప్రభు నా జీవితాన్ని బాగు చేయ ప్రభు అంటే దేవుడు బాగు చేయలేడు. ఇది ఒక రెండు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి బైబిల్ ఉండేది, నేను సాటర్డే చూపిస్తాను నేను దాని గురించి. కాబట్టి ఆలోచించండి, మనం ఎలా పడితే అలా ప్రవర్తిస్తే కుదరదు. మంచిగా మాట్లాడాలి, తొందరపడకండి. ఎందుకంటే అసంతృప్తి ఉంటేనే తొందరపాటు ఉంటుంది. రాహేలు అసంతృప్తి ఉంది కాబట్టి తొందరపడి ఎలా పడుతూ ఉంటుంది, పోరాటం అనుకుంటాను, అసలు పోరాటమే కాదు. కానీ అలాంటి సందర్భాల్లో పుట్టేటువంటి కుమారుడైన నఫ్తాలి మాత్రం తృప్తి కలిగి ఉంటాడంట. ఎందుకని? దేవుని యొక్క దీవెన ఆలడానికి ఉంది కాబట్టి. ఆయన ఆయన ఏ టెన్షన్స్ లేవు ఆయనకి. పక్క వాళ్ళకి ఎక్కువ ఉందో నాకు తక్కువ ఉందో నాకు టెన్షన్ ఏమీ లేదు ఆయనకి. ఆయన సాటిస్ఫాక్షన్ కలిగి ఉన్నాడు కాబట్టి, ఎందుకంటే దీవెన పడ్డాడు కాబట్టి, దేవుడు నన్ను దీవిస్తాడు, దేవుడు నన్ను దీవించిన నాకు అన్నీ ఉంటాయి అనుకున్నాడు, తృప్తి కలిగి ఉంటున్నాడు. తృప్తి కలిగి ఉన్నాడు కాబట్టి మంచి మాటలు మాట్లాడగలుగుతున్నాడు. అందుకని తృప్తి కలిగి ఉండండి, విశ్వాసంలో బలపడండి. మనుషులతో పోరాడాల్సిన పని లేదు, దేవునితో పోరాడదాం. దేవునిలో బలంగా సాగితే దేవుడు మన ప్రతిదీ ఇస్తాడు. మోకరించి ప్రార్థన చేసుకుందాం.